సిలువ వేయబడిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఈ ప్రత్యేక శుభ శుక్రవారమున మనము ధ్యానించవలసినటువంటి ధ్యానాంశము సిలువ మరణమునకే మరణము అనే మాటను, తలంపును మనం కొద్దిసేపు ధ్యానించవలసి ఉంది. ఇవ్వబడినటువంటి ధ్యానాంశంలో సిలువ మరణమునకే మరణము. చరిత్ర సంఘటనలు మనము గమనిస్తే, చరిత్రలోనికి మనము తొంగి చూస్తే, సిలువట వేదాంత పండితులు చెప్పే మాట ఏంటంటే, సిలువ పి అనే ఇంగ్లీషు లెటర్ ప్రకారం, లెటర్ల ఇంగ్లీషు అక్షరంలా ఉండేదట. అంతేకాదు, ఈ మంచి శుక్రవారాన్ని కూడా అప్పుడు గుడ్ ఫ్రైడే అనేవారు కాదట. దీనికి ముందుగా ఉన్నటువంటి పేరేంటంటే గాడ్ ఫ్రైడే, దేవుని శుక్రవారం అని ఈ శుక్రవారాన్ని పిలిచేవారట తొలి దినాలలో. ప్రభు యేసుక్రీస్తు వారు ఆ శిలువ పైన మరణించినటువంటి తొలి దినాలలో. ఈరోజు మనకి ఇవ్వబడినటువంటి అంశము సిలువను మనం చూస్తూ ఉంటే, సిలువ మనకిప్పుడు ఈ రీతిగా కనిపిస్తుంది. కానీ ఆ కాలంలో సిలువ టి ఆకారంలో ఉండేదట. దానికి అర్థం ఏంటంటే, శరీరం అంతా సిలువపై వేలాడుతూ ఉంటుంది, తలకు మాత్రం ఎటువంటి సపోర్టు వెనుక వైపు ఉండేది కాదు. అంటే ఈ బరువంతా వేలాడడం ఒక ఎత్తు, తల కిందకు వాలడం వేలాడడం ఒక ఎత్తు. అంటే సిలువను ఎంత ఆలోచన చేసి, ఎంత క్రూరంగా ఆలోచన చేసి ఆ రీతిగా డిజైన్ చేశారో మనం గమనించవచ్చు. అంటే వారు చేసినటువంటి ఆలోచనలో, వారు చేసినటువంటి ప్రయత్నంలో మనం చూస్తే, వారు చేసిన ప్రతి పనిలో, వారు కొట్టిన ప్రతి దెబ్బలో, వారు ఉమ్మి వేసినటువంటి ఉమ్మి వేతలో, ప్రతి దాన్ని మనం చూస్తే ఆఖరకు అలా ఆ గొల్గొతా కొండ మట్టుకు తీసుకుని వెళ్ళి అక్కడ సిలువకు ఎక్కించినటువంటి ఆ సిలువ కూడా, ఆ సిలువలో కూడా క్రూరత్వమే కనిపిస్తుంది, కఠినత్వమే కనిపిస్తుంది. అటువంటి ఘోరమైన క్రూరమైనటువంటి మరణాన్ని పొందినటువంటి వాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆ సిలువను మనము ఈరోజు ఆ సిలువ దృశ్యాన్ని మనం వీక్షించాలి. ఆ సిలువలో ఆయన వేలాడుతున్నటువంటి దృశ్యాన్ని మనము వీక్షించే వారముగా ఉండాలి. ఈ మంచి శుక్రవారం గాడ్ ఫ్రైడే కాస్త గుడ్ ఫ్రైడే అయిన తర్వాత ప్రపంచంలో క్రీస్తు శకం 324వ సంవత్సరంలో కాన్స్టాంటినోపుల్ చక్రవర్తి వచ్చిన తర్వాత ఇదంతా కూడా మార్చబడి గాడ్ ఫ్రైడే గుడ్ ఫ్రైడేగా మార్చబడి ఆదివారమును ప్రభువు పునరుద్ధానమైనటువంటి లేచిన దినముగా భావించి అప్పటి నుండి క్రీస్తు శకం 324వ సంవత్సరం నుండి ఈ యొక్క ఆదివారం కూడా పునరుద్ధాన దినముగా, ప్రభువు లేచిన దినముగా ఆచరించడాన్ని మనం గమనించగలం. అలా మొదలైంది ఈ సిలువ ప్రస్థానం. ఈ సిలువ విషయాన్ని మనము చరిత్రలో గమనించగలం. ప్రభునందు ప్రియులారా, సిలువ ఆ రీతిగా మనకు కనిపిస్తుంటే, లేదా సిలువను ఆ రీతిగా మనము చూస్తూ ఉంటే, దానికి ముందు మనకు ఇవ్వబడినటువంటి మాట ఏంటంటే మరణమునకే మరణము అనే అంశము మనకి ఇవ్వబడింది. మరణానికే మరణమట. ఈలో ఒక నానుడి ఉంది, ఒక సామెత ఉంది, చావు నాటి సానుభూతి తద్దినం దాకా ఉండదు అని అంటారు. తద్దినం అంటే మీరు అంటారే కర్మలని, మీరు మాట్లాడతారు కదా కర్మలని, ఆ కర్మల దాకా, ఆ తద్దినం దాకా ఆ సానుభూతి ఉండదట. కానీ యేసు ప్రభుల వారు చనిపోయి ఇన్ని సంవత్సరాలు, ఇన్ని వందల వేల సంవత్సరాలు గడిచిన ఆయన మరణం ప్రతి ఏటా మనము జ్ఞాపకము చేసుకుంటూనే ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రతి ఏటా ఎందరో పుట్టారు, ఎందరో చనిపోయారు, వారి మరణం మరువబడింది. కానీ క్రీస్తు మరణం ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా, మరి ఏనాటికి కూడా ఈ ప్రపంచము మరువలేదండి. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచు. ఎందుకు క్రీస్తు మరణము ప్రపంచం మరవలేకపోతుందంటే, క్రీస్తు పుట్టుక ఏ రీతిగా చరిత్ర అయిందో, ఒక కన్యకకు కుమారుడు పుట్టడం ఒక చరిత్ర ఏ రీతిగా అయిందో, క్రీస్తు మరణం కూడా ప్రపంచ చరిత్ర అయింది. దేవునికి స్తోత్రం. ప్రపంచంలో ఆ రీతిగా చరిత్ర పుటల్లో క్రీస్తు మరణాన్ని ఈనాటికి కానీ మరేనాటికి కూడా మరువలేనటువంటి సంఘటనగా మిగిలిపోయింది. అందుకే మనం ప్రతి ఏటా క్రీస్తు మరణాన్ని, ఆ మరణములో ఆయన పలికినటువంటి ప్రాముఖ్యమైనటువంటి మాటలను ధ్యానం చేస్తూ ఉన్నాం.
ఈరోజు మనకు ఇవ్వబడినటువంటి అంశంలో రెండవ తలంపును అదే చూస్తాం. సిలువ అంటే దాని గురించి మనం జ్ఞాపకం చేసుకున్నాం. రెండవది మరణమునకే మరణం. సిలువ శిక్ష భరించినటువంటి వారు బ్రతికిన దాఖలాలు దానికి ముందు ఎన్నడూ లేవు. అంటే సిలువ శిక్ష వేయబడిందంటే, సిలువ మరణానికి అప్పగించబడ్డారంటే వారు చనిపోవడం తప్పదనమాట. అంటే ఉరితో సమానం ఇప్పుడు మనం చెప్పుకోవాలంటే. కానీ సిలువ మరణం పొందినటువంటి ప్రభు యేసుక్రీస్తు వారు తిరిగి లేపబట్టాన్ని బట్టి మరణానికే, చావుకే చావు దెబ్బ కొట్టినట్లుగా, చావును చావుతో జయించినట్లుగా ప్రభు యేసుక్రీస్తు వారి యొక్క మరణం ఉండడాన్ని బట్టి సిలువ మరణానికే మరణమైందండి. ఈ మాటను మనం మనసులో ఉంచుకొని రోజు చదువుకున్నటువంటి పత్రికా పాఠ్యభాగంలో అపోస్తులైనటువంటి పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 55వ వచనాన్ని చదువుకుందాం. ఓ మరణమా, నీ విజయం ఎక్కడ? క్రీస్తు సిలువలో మరణాన్ని జయించాడండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. క్రీస్తుకు సిలువ శిక్ష, సిలువ మరణం విధించబడిందేమో, కానీ క్రీస్తు యొక్క మరణం ఎంత ప్రత్యేకంగా ఉన్నదంటే, ఎంత వింతగా, ఎంత చరిత్రగా ఉన్నదంటే, ఆయన మరణము మరణానికే మరణముగా ఉందండి. అంటే చావుకే చావు దెబ్బల ఆయన మరణము మనకు కనిపిస్తుంది. అందును బట్టి ఓ మరణమా నీ విజయం ఎక్కడ? ఓ మరణమా నీ ముళ్ళెక్కడ? మరణపు ముళ్ళు పాపము, పాపమునకున్న బలము ధర్మ శాస్త్రము. మరణానికి మరణము క్రీస్తు ఎదుట ఓడిపోయింది. మరణము క్రీస్తు ముందు దిగదుడిపోయింది. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచుదాం. మరణానికి క్రీస్తులో, క్రీస్తు దగ్గర మరణానికి విజయము లేదు. మరణం ఓడిపోయింది, మరణము ఓటమి పాలైంది. అందుకే పౌలు అంటున్నాడు, ఓ మరణమా నీ విజయం ఎక్కడ? ఇంతవరకు విజయం పొందిందేమో కానీ, సిలువలో మరణించినటువంటి వాడు ఉన్నాడు కానీ, సిలువ శిక్ష భరించినటువంటి వారందరూ కూడా మరణించారు కానీ, ఆ సిలువ మరణం పొంది కూడా విజయోత్సవంతో లేచినటువంటి వాడు ఏకైక ప్రభువు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచుదాం. అందుకే క్రీస్తు సిలువ కార్యములో, అందుకే క్రీస్తు సిలువ మరణములో విజయానికి, మరణానికి విజయము లభించలేదండి. మరణము ఆయన సిలువ కార్యంలో ఓడిపోయిందండి. దాని ముళ్ళు కూడా క్రీస్తు ఏం చేశాడు? విరిచేశాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరణపు ముళ్ళు విరిచేశాడు. అందుకే పౌలు అంటున్నాడు, ఓ మరణమా నీ విజయం ఎక్కడా? ఓ మరణమా నీ ముళ్ళు ఎక్కడా? నీకు విజయము లేదు, నీకు ముళ్ళు లేదు. అంటే నీ పొగరంతా అంటాను ఒకసారి, నీ ఎచ్చంతా, నీ బడాయంతా అంటారు చూసారా, అదంతా కూడా ఒక్కసారిగా మరణం యొక్క అహంకారాన్ని, మరణం యొక్క అతిశయాన్ని ఒక్కసారిగా ఇరిచేశాడండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభునందు ప్రియులారా, సిలువ మరణమునకే మరణమైంది. ఆయన మరణిస్తూ ఉన్న సమయంలో, ఆయన మరణావస్థలో ఆయన పలికినటువంటి మాటలున్నాయే, అవి చాలా చాలా ప్రాముఖ్యమైనటువంటి మాటలు. సిలువలోని మాటలు అంటాం, సిలువ ధ్యానం అంటాం. సంవత్సరం అంతా సేవకులు ప్రసంగాలు చేస్తారేమో కానీ, లేదా సంఘ విశ్వాసులు, సంఘంలోని విశ్వాసులు ప్రసంగాలు చేస్తారేమో కానీ, సిలువ దినమున యొక్క మంచి శుక్రవారమున మనం చేసేది ప్రసంగాలు కాదండి. మనం చేయవలసింది ఏంటంటే ధ్యానం. అంటే అన్నిటిని కూడా కాసేపు ప్రక్కన పెట్టి మన ధ్యాసను శ్వాస మీద ధ్యానం ఉంచడాన్ని ధ్యానం అని ఎలా అంటామో, ఈరోజు మన ధ్యాస, మన శ్వాస, మన ధ్యానం అంతా కూడా ఆ శిలువ పైనే ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది ధ్యానం. ప్రసంగం అంటే అది వేరండి, దాని పోకడ అది వేరు. ఈరోజు మనము శిలువ ధ్యానంలో ఉంటున్నాం. కారణం ఏంటంటే ఆయన మాట్లాడిన ప్రతి మాట ప్రపంచ హృదయాన్ని తాకిందండి. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచుదాం. ఆయన మరణంలో, ఆ మరణావస్థలో ఆయన పలికినటువంటి ప్రతి మాటను మనం గమనిస్తూ ఉంటే ప్రతి హృదయాన్ని తాకింది. కనుకనే ఈ రోజు కూడా ఆయన మాట బ్రతుకుతుంది, మనల్ని బ్రతికిస్తూ ఉందండి. ఆ సిలువలోని ఆ 7 మాటలు మనము ఈరోజు ధ్యానించబోతున్నాం. సిలువలోని మాటలు అనడం కంటే చివరి మాటలు అనడం చాలా ప్రాముఖ్యతను సంతరించుకుంటుంది. చివరి మాటలకు భారతీయ శిక్షా స్మృతిలో చాలా ఎక్కువ ప్రాధాన్యత ఉంది. ఐపీసీ కోడ్ అంటాం కదా, ఇండియన్ పీనల్ కోడ్ అంటామే భారతీయ శిక్షా స్మృతి. దీనిలో ప్రతి మనిషి యొక్క చివరి మాటలకు చాలా ప్రాముఖ్యత ఉంది. దాన్ని ఏమంటారంటే పోలీస్ వారి పరిభాషలో మరణ వాంగ్మూలం. అంటే ఒక మనిషి చనిపోయేటప్పుడు చెప్పే చివరి మాటలు ఉంటాయి, వాటన్నిటిని కూడా చాలా జాగ్రత్తగా రికార్డు చేస్తారు. ఎందుకని చచ్చిపోతూ ఉన్నప్పుడు, చనిపోయే ముందు ఎవడు కూడా అబద్ధం చెప్పడు, అవునా? అందుకు అంత ప్రాధాన్యత ఉందండి. అందులో ప్రభు యేసుక్రీస్తు వారు అంత ఘోర మరణాన్ని, క్రూర మరణాన్ని పొందుతూ ఆ శిలువపై వేలాడుతూ, భూమికి ఆకాశానికి మధ్య ఎండలో వేలాడుతూ ఆయన పలికిన మాటలు ఇంకెంత ప్రాముఖ్యమైన ఆలోచించండి. ఎంత శ్రద్ధగా వినాలో, ధ్యానించాలో, ఆలకించాలో మీకే విడిచిపెడుతున్నాను. చివరి సిలువ మాటలు కాదు, ప్రభు యేసుక్రీస్తు వారు పలికినటువంటి చివరి మాటలు మరణ వాంగ్మూలం. ఇది ఇప్పుడు ఏమైందో తెలుసా? ఆయన మాటలు ఒక భారతదేశం కాదు, కానీ ప్రపంచ దేశాలన్నీ కూడా ఆయన మాటలను ఈరోజు ధ్యానం చేస్తున్నాయి. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచుకుందాం. ప్రపంచ దేశాలన్నీ ఎంతో మంది పుట్టారు, ఇందాక మనం చెప్పుకున్నాం, ఎంతో మంది చనిపోయారు, ఎంతో మంది ఎన్నెన్నో మాటలు చెప్పారు. వారి మాటలు లేవు, వారి మరణము మరువబడింది. కానీ క్రీస్తు మాటలు, క్రీస్తు మరణం ఆనాటి నుండి ఈనాటికి మరి ఈనాటికైనా బ్రతికేది, బ్రతికిస్తున్నది సజీవమైందట. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరచుకుందాం. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా, అంత గొప్ప మాటలను ఈరోజు ప్రపంచమంతటితో పాటు మనము ధ్యానించడం, ఆ ధ్యానంలో మనం ఉండడం, ఈ గుడ్ ఫ్రైడేలో మనం ఉండడం దేవుడిచ్చినటువంటి గొప్ప అటువంటి శ్రద్ధతో మనసుంచి మనస్సు పెట్టి ప్రతి మాటను శ్రద్ధగా ఆలకించాలని కోరుతూ ఈ మాటలు ముగిస్తున్నాను. సిలువ మరణ.